గుంటూరు జిల్లా పోలీస్ ఆధ్వర్యంలో సైబర్ నేరాల పట్ల అవగాహన వారోత్సవాల పోస్టర్ను ఎస్పీ సతీష్ కుమార్ ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సైబర్ నేరాల బారిన ప్రజలు పడకుండా ఉండేందుకు ఈ వారోత్సవాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. యూట్యూబ్, ఫేస్బుక్ లో వచ్చే అన్నోన్ లింక్స్ ను ఓపెన్ చేయొద్దని సూచించారు. సైబర్ నేరాలు పెరుగుతున్న నేపథ్యంలో అవగాహన సదస్సును నిర్వహించాలని నిర్ణయించామని తెలిపారు. యాభై సంవత్సరాలు పైబడిన వారిపై ఈ నేరాల ప్రభావం ఎక్కువగా ఉంటుందన్న జిల్లా ఎస్పీ ఈ సైబర్ నేరాలను తగ్గించేందుకు కొన్ని వీడియోలను రూపొందిస్తున్నట్లు చెప్పారు. ఇందుకు సంబంధించి మూన్ వీడియోను ముందుగా గుంటూరు జిల్లాలో విడుదల చేస్తున్నామని తెలిపారు. అదేవిధంగా సైబర్ నేరాలకు అవకాశం ఉన్న సందర్భాలు, సైబర్ నేరాల బారిన పడకుండా ఉండడం ఎలా, సైబర్ నేరాల బాధితుల కోసం తీసుకోవాల్సిన తక్షణ చర్యలు వంటి అంశాలపై షార్ట్ ఫిలింను ఆరు నుండి ఎనిమిది నిమిషాలు నిడివితో తీయాలని చెప్పారు. షార్ట్ వీడియో కాంటెస్ట్లో గెలుపొందిన వారికి మొదటి బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయలు, రెండో బహుమతిగా ఇరవై వేల రూపాయలు, మూడో బహుమతిగా పదిహేను వేల రూపాయలు అందజేస్తామని తెలిపారు.
సో మనకి ఆ, ఇప్పుడు ఉన్న నేరాల్లో ఎక్కువ ప్రజలు అఫెక్ట్ అవుతున్నారంటే మోర్ దాన్ యాక్సిడెంట్స్ సైబర్ నేరాల వల్ల ఎక్కువ మంది కోల్పోతున్నారు. దానికి ఖచ్చితంగా అవేర్నెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. Because ఒక సైబర్ నేరాలు జరిగిన తర్వాత దాంట్లో అమౌంట్ అనేది చాలా అకౌంట్కి డిస్ట్రిబ్యూట్ అయిపోతాయి with a fraction of minute or second. పోయిన తర్వాత అమౌంట్ని రికవరీ చేయడం అనేది హండ్రెడ్ పర్సంటేజ్ జరగడం అనేది చాలా ఛాలెంజింగ్ యాక్చువల్లీ. దీనికి సొల్యూషన్ ఏంటంటే అవేర్నెస్. ప్రజలందరికీ కూడా అవేర్నెస్ ఉందంటే సైబర్ ఫ్రాడ్ అనేది చాలా వరకు మనం కంట్రోల్ చేయగలుగుతాం. Prevention is better than cure అనేది మనకి ఒకే ఒక విజిబుల్ సొల్యూషన్ అది. దానికి ఒక భాగంగా మనము లాస్ట్ టైం మహిళా మీకోసం ప్రోగ్రామ్ లాంచ్ చేసాము. అది ఇప్పుడు సక్సెస్ఫుల్గా వెళ్తుంది. దాన్ని ఫాలో చేస్తూ మన సైబర్ నేరాలకు కూడా మనం ఒక సపరేట్ ప్రోగ్రామ్ ఒకటి గుంటూరు డిస్ట్రిక్ట్ వరకు లాంచ్ చేయబోతున్నాము. దానికి పేరు సైబర్ వేలర్ అని చెప్పేసి పేరు పెట్టాము. దానికన పోస్టర్ మీరు చూస్తున్నారు. దీనిట్లో మనం మెయిన్ ఏమి ప్లాన్ చేస్తామంటే షార్ట్ వీడియో కాంటెస్ట్ అనేది ఒకటి ప్లాన్ చేస్తాం. ప్రజలు అందరూ కూడా ఇన్వాల్వ్ అవ్వాలంటే వాళ్ళకి చెప్పేసి ఒక ఐడియా వాళ్ళకి రావాలి. సో ఈ సైబర్ ఫ్రాడ్ సంబంధించిన షార్ట్ వీడియో కాంటెస్ట్ ఒకటి మనం లాంచ్ చేస్తున్నాము. ఎస్పెషల్లీ ఆల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అంటే ఇంటర్మీడియట్ అండ్ కాలేజ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో ఆల్ సబ్ డివిజన్స్లో ఈ కాంటెస్ట్ మనం అనౌన్స్ చేస్తున్నాము. చివరికి మూడు టాప్ త్రీ షార్ట్ వీడియోని సెలెక్ట్ చేస్తాము. ఈ తర్వాత ఈ వన్ వీక్ కూడా సైబర్ అవేర్నెస్ ర్యాలీస్ కూడా ప్లాన్ చేస్తున్నాము. అదేవిధంగా ఆర్గనైజేషన్స్ అంటే ఎక్కువ మంది రిటైర్డ్ పర్సనల్స్ చాలా మంది కోల్పోతున్నారు. ఇప్పుడు అది కూడా ఏజ్ వైజ్ కూడా డివైడ్ చేస్తున్నాము. ఎస్పెషల్లీ మనం చూసామంటే మాక్సిమం సైబర్ ఫ్రాడ్లు అఫెక్ట్ అయిన వాళ్ళు యాభై సంవత్సరానికి పైన ఉన్న వాళ్ళు ఎక్కువ మంది అఫెక్ట్ అవుతున్నారు. Because వాళ్ళ దగ్గర సేవింగ్స్ ఉంటాయి. సేవింగ్స్లో మనము ట్రేడ్ ట్రేడింగ్లో ఆన్లైన్ ట్రేడింగ్లో ఇన్వెస్ట్ చేయడము, తర్వాత మనకు లోన్ యాప్స్లో ఇన్వెస్ట్ చేయడము, ఇలాంటి చాలా ఇన్వెస్ట్మెంట్స్. ప్లస్ ఇప్పుడు ఉన్న మెయిన్ మోడస్ ఆపరండి ఏంటంటే మీ మీ లగేజ్ ఒకటి ఎయిర్పోర్ట్లో పట్టుకున్నాము, కార్గో షిప్లో పట్టుకున్నాము, మీ పేరులో వచ్చింది, దీనిట్లో డ్రగ్స్ ఉంది, దీంట్లో వెపన్స్ ఉన్నాయి, మీ పైన కేసు రిజిస్టర్ చేయబోతున్నాము, మీరు డబ్బులు ఇవ్వకపోతే మిమ్మల్ని వచ్చి జైలుకి తీసుకుని పెడతామన్నది ఇలాంటి కొన్ని రీసెంట్గా కొన్ని ఎంఓస్ బాగా గట్టిగా జరుగుతుంది. ఇది మనకు తెలియకపోవడం వల్ల భయపడుకొని పోలీస్ చెప్పకుండా కానీ ఇమీడియట్గా అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేసేస్తున్నారు. దీని అన్నిటిని కూడా మనము పోస్టర్స్ డిజైన్ చేయడం జరిగింది. సో ఈ ర్యాలీస్లో ఆ పోస్టర్స్ని చూపించి ఆల్ పబ్లిక్తో పాటు కూడా ఈ పోస్టర్స్ని చిన్న చిన్న వీడియోస్ కూడా నేను చేశాను. ప్రతి ఒక్క ఎంఓ ఎలాగా ఈ క్రైమ్ ఎలాగా జరుగుతుందని చెప్పేసి almost seven to eight short videos కూడా ఒక్కొక్క ఎంఓకి నేను క్రియేట్ చేస్తాను, అది కూడా సర్క్యులేట్ చేస్తాను. ఇదన్నీ కూడా వన్ వీక్ జరిగిన తర్వాత ట్వంటీ థర్డ్ ఇరవై మూడు మనకి ఫైనల్ ప్రోగ్రామ్ మహిళా మీకోసం ఎలాగా ప్రోగ్రామ్ చేస్తామో ఒక ఫార్టీ మినిట్స్ ప్రోగ్రామ్ కూడా ప్లాన్ చేస్తున్నాము. ఇంకా వెన్యూ అనేది డిసైడ్ అవ్వాలి. ఆ రోజు ఈ సెలెక్ట్ చేసిన మూడు వీడియోస్ ఉండొచ్చు. దీంట్లో ఎవరెవరు బాధితుడు ఉన్నారో వాళ్ళు తరపు సంబంధించిన కూడా వీడియో మనం రెడీ చేస్తున్నాము. తర్వాత నా వీడియో అన్నీ కూడా కొన్ని ఎవరెవరు ఎక్స్పర్ట్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఐడియాస్, వాళ్ళ తరపు నుంచి కూడా ఐడియాస్ ఆ రోజు జరుగుతున్నట్టు ప్లాన్ చేస్తున్నాము. ఇంకా ఆ ప్లానింగ్ ప్లస్ వెన్యూ అనేది మేము ఒక త్రీ డేస్ ముందు మేము చెప్తాము. దానికోసం ఈ ప్రోగ్రాము అవేర్నెస్ అరేంజ్ చేయడం జరిగింది. ఇది ఎంత దూరము ప్రజలకు రీచ్ అవుతాయో అంత దూరము ప్రజలకు మంచిది జరుగుతాయి. లేకపోతే చాలా అమౌంట్ కోల్పోతుంది. అవేర్నెస్ వచ్చిందంటే చాలు. సింపుల్గా దీంట్లో ఒక పోస్టర్ చూసారంటే ఆ ఎల్లో కలర్ పోస్టర్ ఒకసారి ఇస్తారా మనకి ఇచ్చాము. అవుట్ సైడ్ ఏ ఛానల్స్ కానీ దేనికి కానీ ఇవ్వట్లేదు. సో స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ వరకు ఇనిషియల్గా రీచ్ అయిందంటే తర్వాత మళ్ళీ నెక్స్ట్ స్టెప్లో చేస్తామని చెప్పేసి సో అక్కడ వరకే పరిమితం అయ్యాము.
రైట్.